మన రాష్ట్రంలో ఏదైనా ఇష్యూగా జరిగింది అనుకో, జగన్మోహన్ రెడ్డి గారి హయాంది, జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన ఇష్యూస్ సినిమా వాళ్ళకి ఎక్కడలేని ఊపు వచ్చేస్తూ ఉంటుంది. సినిమా వాళ్ళు వెంటనే రియాక్ట్ అయిపోతూ ఉంటారు. అదేం పాపకాలం అర్థం కాలేదు. తాజాగా శ్రీవారి లడ్డు పైన చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి దారుణమైన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో ఆ వ్యాఖ్యల పైన నిజంగా చెప్పాలనుకుంటే చంద్రబాబు నాయుడు గారు ప్రూవ్ చేయాలి, లేకపోతే మన వాళ్ళు హైకోర్టులో వేశారు కాబట్టి పిటిషన్ హైకోర్టులో పూర్తి స్థాయిలో సిబిఐ విచారణ జరిగేలా చేయాలి. నిజంగా అసలు అలాంటి ఘటనలు ఎవ్వరు చేయరు, ఎవ్వరూ చేయరు. చంద్రబాబు నాయుడు గారు చాలా దారుణమైన వ్యాఖ్యలు, చాలా అంటే చాలా, విత్ ప్రూఫ్లు మనందరం మాట్లాడుతూ ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్లో మొన్న జూలై పదిహేడో నాడు నెయ్యి అనే టెస్టింగ్ పంపిస్తే ఇరవై మూడో తారీఖు రిపోర్ట్ వచ్చింది. ఆ రిపోర్ట్ ఆధారంగా టీటీడీ ఈఓ గారు కూడా ప్రెస్ మీట్ పెట్టి చెప్పారు, ఎక్కడో ఈ వెజిటేబుల్ గీ అనేది వచ్చింది, అది మేము వెంటనే రిటర్న్ పంపించాం, వాళ్ళకి నోటీసులు ఇచ్చాం ఐదు అని చెప్పి. ఎక్కడ జంతువు కొవ్వు అని ఆయన చెప్పాల. ఈ జూన్ ఇరవై ఒకటో తారీఖున స్వయాన ఆయనే నెయ్యి వాసన చూస్తూ లడ్డు కూడా టేస్ట్ చేశారు. ప్రతిరోజు వచ్చే నెయ్యిని పద్నాలుగు టన్నులు వచ్చే నెయ్యిని ప్రతిరోజు టెస్ట్ చేస్తూ ఉంటారు. ఈ వచ్చిన నెయ్యి వారం రోజుల మించి ఎక్కువ రోజులు నిలవ ఉండదు అని చెప్పి మనందరూ తెలిసిందే. ఇదంతా ఒక సర్కిల్. తిరుపతి లడ్డు అనేది ఎప్పటి నుంచో వస్తూ ఉంది, పెద్ద ఫేమస్. ఆ లడ్డు టేస్ట్ చేయాలని కొన్ని కోట్లాది మంది భక్తులు ఎదురు చూస్తూ ఉంటారు. ఇది మనందరం కాదనలేని సత్యం. ఇప్పుడు తాజాగా ఈ ప్రణీత గారు అని చెప్పి సినిమా ఇండస్ట్రీకి చెందినటువంటి మహిళ, ఆ మహిళను నేను ఇక్కడ దుర్భాషలు ఆడట్లేదు, ఇంకోటి ఇంకోటి ఏం అనట్లేదు. Because ఒక మహిళగా తను స్పందించాల్సిన అంశం ఎవరైనా స్పందించవచ్చు. ఏదైనా కానీ ఎవరైనా కానీ ఏ విధంగా అయినా కానీ ఈ దేశంలో తిరుపతి అనేది అందరికీ చెందింది కాబట్టి ఎవరైనా స్పందించవచ్చు. కానీ ఇక్కడ వచ్చే బాధ ఏంటంటే సెలబ్రిటీ హోదాలో మనం ఒక వేదిక మీద ఉన్నప్పుడు అన్ని వివరాలు తెలుసుకొని స్పందిస్తే బాగుంటుంది, వన్ వే చూడకూడదు అనేది ఇక్కడ పాయింట్. ఇప్పుడు ఆ మాట్లాడుతున్నప్పుడు కొన్ని లక్షల మందికి రీచ్ వెళ్ళిపోద్ది. సెలబ్రిటీ అనే వాళ్ళకి ఎప్పుడైనా కానీ అంత రీచ్ ఉంటుంది. Because మనం చూస్తూ ఉన్నాం, పవన్ కళ్యాణ్ గారు దాదాపు గడిచిన పదేళ్ళలో గట్టిగా మహా అయితే పోరాడితే జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్ల టర్మ్లో మహా అయితే గట్టిగా ఒక వంద రోజులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండుంటాడు, పోరాడి ఉంటాడు. అంతకుముందు చంద్రబాబు నాయుడు గారి పీరియడ్లో ఇంకా తక్కువ. అంత తక్కువ రోజుల్లో ఆయన పోరాడినా కూడా ఆయన వాయిస్ బలంగా రెండు వేల ఇరవై నాలుగుకి ఎందుకంత జనాల్లోకి వెళ్ళింది అంటే because he is a celebrity. ఆయన మద్దతుగా సెలబ్రిటీలు చాలామంది వచ్చారు, ఈ సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి వ్యక్తులు. అదంతా పెద్దలాగా వాయిస్ వెళ్ళిపోయింది. వైసీపీ సినిమా వాళ్ళ దూరం ఐదు అని చెప్పి ఇంకోటి, ఈ గెలుపు రెండు వేల ఇరవై నాలుగు గెలుపు చంద్రబాబు నాయుడు గారిది కాదని చెప్పి మనందరికి తెలుసు.
ఇప్పుడు ఇంకోట్లే అదేముందిలే కానీ రెండు వేల ఇరవై తొమ్మిది మొత్తం చేంజ్ అయిపోద్ది. Because మన ఆంధ్రప్రదేశ్కి, మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజలకి అవసరాలు పెరిగిపోయినాయి. అవసరాలు పెరిగిపోవడం అంటే కోరికలు ఎక్కువైనాయి. ఆ కోరికలను ఏ ఒక్క రాజకీయ పార్టీ కూడా తీర్చలేదు. జగన్మోహన్ రెడ్డి గారు చేసిన దానికి మించి చంద్రబాబు నాయుడు గారు చేస్తారు అనేది చూపించడంతో వెంటనే ఇటు పరిగెత్తారు. రేపు వీళ్ళు అదిగో చేయలేక అయ్యో జగనే చేశారు నాయన అని చెప్పి మళ్ళీ ఇటు పరిగెడతారు. తమిళనాడు పాలిటిక్స్, స్కూటర్లు ఫ్రీ, ఆ సిమెంట్ ఫ్రీ, ఆ ఫ్రీ, ఈ ఫ్రీ, ఆ పాలిటిక్స్ వచ్చేసినాయి మన దగ్గర కూడా. మన దగ్గర ఆర్థికంగా శక్తివంతులం కాదు. ఈ ప్రణీత గారు వచ్చేసరికి ఒక ట్వీట్ పెట్టారు, జంతు కొవ్వు అనేది చాలా దారుణం, ఖచ్చితంగా దీనికి తరపున ఎవరైతే ఉన్నారో దాన్ని ఖచ్చితంగా శిక్షించాలి ఐదు అని చెప్పి మాట్లాడింది. దీని వెనక బాధ్యులు ఎవరున్నారో ఐదు అని. ఇక జంతు కొవ్వు అనేది ఇంకా ప్రూవ్ కాలేదమ్మా, అర్థమైందా? అసలు ఎవరు ఏంటి అనేది పూర్తి స్థాయిలో తెలుసుకోవాలి. ఆ జంతు కొవ్వు అనేది ఎప్పుడు ఎవరు చేయరు. స్వయానా వైవి సుబ్బారెడ్డి గారు నిన్న ప్రెస్ మీట్ పెట్టి చెప్పారు, మా టర్మ్లో కూడా పది ట్యాంకర్లు మేము వెనక్కి పంపించాం, మీరు టెస్ట్ చేస్తారు. ఇది మళ్ళీ ఇంకోటి ఇక్కడ ఆశ్చర్యకరమైన టెస్ట్ చేసే సంస్థ సెంట్రల్ గవర్నమెంట్ది, నా స్టేట్ది టెస్ట్ టెస్ట్ చేసే సంస్థ. ఇవన్నీ చూస్తుంటే దేవుడి మీద మనం రాజకీయం ఇక్కడన్నా ఆపండి. వెంకటేశ్వర స్వామి అందరి వాడు, అందరి వాడు. దయచేసి ఇటువంటి వ్యాఖ్యలు నిజంగా దేవుడిని అవమానిస్తున్నాం మనం, వ్యక్తులను కాదు ఇక్కడ. అది ఎవరు చేయలేరు. దేవుడిని మించి మనం ఏమైనా పెద్ద మనుషులమా, పెద్దోళ్ళమా మన రాజకీయ స్వార్థం కోసం? ఇప్పుడు రేపొద్దున సిబిఐ ఎంక్వైరీ చేస్తారు, ప్రూవ్ చేయాలి అంటే ఏ రకంగా ప్రూవ్ చేస్తారు? ప్రూఫ్లు లేకుండా ప్రూవ్ చేయగలం? వ్యక్తుల చేత చెప్పేయటం ప్రూఫ్ కాదు. ఆ రిపోర్ట్లు, అప్పటి డేట్లు, దాని తాలూకు చాలా రెఫరెన్సులు తీసుకోవాలి. రేపొద్దున అది ప్రూవ్ కాకపోతే తప్పు ఎవరు? ఆ రోజు ప్రణీత గారు మీరు చంపలేసుకుంటారా? మనం ప్రూఫ్తో పెట్టండి దయచేసి. దయచేసి ఎవరైనా రియాక్ట్ అవ్వచ్చు, కానీ ప్రూఫ్లు లేకుండా రియాక్ట్ అయితే అది మహాపాపం. దేవుడితో రాజకీయాలు వద్దు, మిగిలిన ఏటి మీద రాజకీయాలు చేసుకోండి మీరు.